Hallelujah, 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 hallelujah.
యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ, గడిచిన 2 మాసములు ప్రభువు మనందరినీ కూడా ఆయన కాపుదలలో ఆయన భద్రపరిచి, ఆయన మనకి స్వస్థతను కలగచేసి, ఆయనే మనల్ని పోషించి, ఆయన బలపరిచి, మన జీవితంలో మనందరినీ ఆయన కృప ద్వారా నడిపిస్తున్న దేవునికి మనందరము కూడా గడిచిన కాలాన్ని బట్టి దేవునికి ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు మనము చెల్లించవలసిన వారమైనాం. మన జీవితాలలో ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, ఒకవేళ వ్యక్తిగతంగా, కుటుంబంగా మీ జీవితాల్లో పరిస్థితులు సరిగా లేకపోయినా పరిస్థితులను బట్టి కృంగిపోవద్దని, ప్రభువు మనకి సమీపంగా ఉన్నారు, ప్రభువు మనతోనే ఉన్నారు అనే విషయాన్ని మనము మర్చిపోక దేవుని సన్నిధానములో మనము ప్రార్థించినట్లయితే దేవుడు ఈ మార్చి నెలలో మన జీవితాలలో ఆయన అద్భుతమైన కార్యాలు దేవుడు జరిగిస్తాడు. ఈ మార్చి నెల వాగ్దాన సందేశము కొరకే దేవుని వాక్యాన్ని చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుండి మత్తయి సువార్త 7వ అధ్యాయము 7వ వచనాన్ని చదువుదాం. అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. అడుగు ప్రతివాడును పొందును, వెదుకువానికి దొరుకును, తట్టువానికి తీయబడును. చదవబడిన వాక్య భాగమును మనము ధ్యానించినట్లయితే ఈ మార్చి నెల దేవుడు మనందరికీ వాగ్దానము చేస్తున్నారు, అడుగుడి మీకు ఇయ్యబడును అని. దేవుడు మనందరిడల కూడా ఆయన ఒక ప్రత్యేకమైనటువంటి ఆయన శ్రద్ధ కలిగి ఉన్నారు. మన జీవితాలలో ఎలాంటి పరిస్థితులలో మనమున్నా, ఎలాంటి ప్రతికూలతలలో మనము జీవిస్తూ ఉన్నా, తన్ను అడుగువారికి ఆయన ఎంతో నిశ్చయముగా మంచి ఈవులను ఇచ్చే దేవుడు. ప్రతి ఈవు కూడా మనము దేవుని నుండే పొందుతూ ఉన్నాం. దేవుడే మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. మన జీవితంలో ఎందుకు పొందుకోలేకపోతున్నాం? యాకోబు పత్రికలు అంటాడు, మనం అడగకపోవడం వల్లే పొందుకోలేకపోతున్నామని. ఒకవేళ మనం అడిగినా కూడా అవి మన భోగముల కొరకు అడుగుతున్నామని, దురాశతో అడుగుతూ ఉన్నామని. అది మన అవసరత అయితే దేవుడు ఖచ్చితంగా మనకి ఆయన అనుగ్రహించే దేవుడు. మనం అడిగేటప్పుడు సందేహము లేకుండా అడగాలని, అలాగ అడిగినప్పుడు దేవుడు ఖచ్చితంగా మన జీవితంలో ఆయన మనము తలంచిన దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికంగా ఆయన అనుగ్రహించే దేవుడు. ఈ ఉదయకాలము మనం ఏమడగాలి? ఈ లోకంలో అనేకమైన అవసరతలు మనకున్నాయి. ప్రతి అవసరత కూడా తగిన కాలమందు దేవుడు మన అవసరతలను తీర్చే దేవుడు. మన జీవితంలో అడిగినవన్నీ కూడా ఆయన ఇవ్వగలిగినటువంటి సర్వశక్తి కలిగిన దేవుడు, ఆయన మహోన్నతుడైన దేవుడు. మనం ఏదడిగినా కూడా ఆయన మన జీవితంలో ఆయన అనుగ్రహించగలిగిన వాడు. ఈ ఉదయకాలము దేవుడిచ్చేవి శ్రేష్టమైనవి, దేవుడిచ్చేవి మంచి ఈవులు. కనుక మన జీవితంలో ఏమడగాలి అని ఆలోచన చేసినట్లయితే పరిశుద్ధ గ్రంథం ఈ రీతిగా తెలియజేస్తుంది. యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయము 5వ వచనాన్ని చదువుదాం. మీలో ఎవనికైనను జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల అతడు దేవునిని అడగవలెను, అప్పుడది అతనికి అనుగ్రహింపబడును. ఆయన ఎవనిని గద్దింపక అందరికీ ధారాళముగా దయచేయువాడు. మనము దేవునిని ఏమడగాలి అని అంటే జ్ఞానాన్ని అడగాలి. మార్చి నెల అనేసరికి ప్రతి ఇంటిలో కూడా పిల్లలు ఎగ్జామ్ రాయడానికి సిద్ధపడుతూ ఉంటారు. వారు సంవత్సరం అంతా చదివి ఎగ్జామ్కు ప్రిపేర్ అవుతున్న బిడ్డలందరూ కూడా దేవుని జ్ఞానాన్ని అడగాలి. ఎగ్జామ్ రాసే బిడ్డలే కాదు కానీ ప్రతి మనిషి ఈ భూమి మీద జీవించాలి అని అంటే ప్రతి మనిషికి కూడా జ్ఞానం ఎంతో అవసరమైంది. మనం ప్రార్థించటానికి కూడా మనకి జ్ఞానం అవసరం. మనము ఎలాగూ ప్రార్థించాలో, మనము జ్ఞానము లేక ఏమి అడగాలో ఏమి అడగకూడదో కూడా మనకు తెలియట్లేదు. దేవుని వాక్యం తెలియచేస్తుంది, మీలో ఎవనికైనా జ్ఞానము కొదువై ఉంటే వాడు నన్ను అడగండి, వాడు నన్ను అడగవలెను. అడిగిన వారికి ఆయన ధారాళంగా ఇచ్చే దేవుడు. ఈ ఉదయకాలము మనందరము కూడా ప్రభువుని అడగాలి. దేవుని యొక్క జ్ఞానము శ్రేష్టమైంది. ఇహలోక జ్ఞానము కాదు కానీ పైనుండి వచ్చే జ్ఞానము శ్రేష్టమైందని దేవుడిచ్చే ఆ జ్ఞానాన్ని మనము అడగాలి. అడిగితే ఆయన మనకి జ్ఞానమును, తెలివిని, వివేకమును దేవుడు అనుగ్రహిస్తాడు. సొలొమోను దేవుని సన్నిధానంలో ప్రార్థన చేసి బుద్ధి వివేకములు కలిగినటువంటి హృదయమునిమ్మని ప్రార్థన చేశాడు. సొలొమోనుకి దేవుడు తన జ్ఞానాన్ని దేవుడిచ్చాడు. ఈ ఉదయకాలము దేవుని పిల్లలమైన మనందరము కూడా దేవుని యొక్క జ్ఞానాన్ని మనం అడగాలి. జ్ఞానాన్ని ఆయన ఇచ్చేవాడు. సర్వ సంపదలు ఆయన యందు గుప్తమై ఉన్నాయని సెలవిచ్చిన దేవుడు, మహాజ్ఞాని అయినటువంటి దేవుడు, సర్వజ్ఞాని అయినటువంటి దేవుడు తన జ్ఞానాన్ని దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. కనుక ప్రతి ఒక్కరూ కూడా దేవునిని ఏమడగాలి అని అంటే జ్ఞానాన్ని అడగాలి. పరిశుద్ధ గ్రంథములో మనం చూచినట్లయితే లూకా సువార్త 11వ అధ్యాయము 13వ వచనాన్ని చదువుదాం. పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగువారికి పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయముగా అనుగ్రహించిన నిన్ను. రెండవదిగా మనందరము కూడా పరిశుద్ధాత్మను అడగాలి. దేవుని యొక్క ఆత్మ చేత, దేవుని యొక్క అభిషేకము చేత మనము నింపబడాలి. పరిశుద్ధాత్మ ఎప్పుడైతే మనం పొందుకుంటామో, పరిశుద్ధాత్మ మనలను ఆయన మన పాపములను ఒప్పింపచేసి మనలను సర్వసత్యములోనికి నడిపిస్తాడు. పరిశుద్ధాత్మను మనందరం అడిగితేనంట దేవుడు నిశ్చయముగా అనుమానము లేకుండా, సందేహము లేకుండా, కొలతలు లేకుండా ధారాళంగా దేవుడు తన ఆత్మ చేత మనలను అభిషేకిస్తాడు.
మన బలము కంటే, మన తెలివి కంటే, మన డబ్బు కంటే దేవుని అభిషేకం గొప్పది. దేవుని ఆత్మచేత మనం నింపబడితే పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉండి ఆయన తన కార్యాలను జరిగిస్తారు. దేవునికి స్తోత్రం. సహోదరి సహోదరుడా, ఈ అంత్య దినాలలో, ఈ కడవరి దినాలలో, ఈ ప్రతికూల పరిస్థితులలో ప్రతి ఒక్కరూ కూడా దేవునిని ఏమడగాలి అంటే జ్ఞానాన్ని అడగాలి. రెండవదిగా పరిశుద్ధాత్మను అడగాలి. పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని బలపరిచే దేవుడు. ఆయన మనల్ని బలపరిస్తే మనం ఏదైనా చేయగలుగుతాం. మన బలమును, మన తెలివిను, మన శక్తిను మనం ఆధారం చేసుకోవడం కాదు, కానీ దేవుని ఆత్మచేత నింపబడి దేవుని ఆత్మచేత మనం నడిపింపబడితే మన జీవితంలో దేవుడు గొప్ప కార్యాలు దేవుడు జరిగిస్తాడు. కనుక ప్రతి ఒక్కరూ కూడా ఈ ఉదయకాలము దేవుని ఆత్మను అడగాలి. పరిశుద్ధాత్మ చేత మనం నింపబడాలి. పరిశుద్ధాత్మ ఎప్పుడైతే మనం పొందుతామో బైబిల్ సెలవిస్తుంది, మనము శక్తిని పొందుతామని, బలమును పొందుతామని, మనము ప్రభు కొరకు గొప్ప కార్యాలు చేయగలుగుతాం. దేవునికి స్తోత్రం. కనుక ప్రతి ఒక్కరూ కూడా పరిశుద్ధాత్మను అడగాలి. పరిశుద్ధ గ్రంథములో మనం చూసినట్లయితే లూకా సువార్త 17వ అధ్యాయము 5వ వచనాన్ని చదువుదాం. అపోస్తలులు మా విశ్వాసము వృద్ధి పొందించమని ప్రభుతో చెప్పగా, యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ భూమి మీద ఆయన సస్య శరీరుడిగా ఉన్న దినాలలో ఆయన బాప్తిస్ము పొంది పరిశుద్ధాత్మ చేత నింపబడి ఆయన దేవుని రాజ్య సువార్తను ప్రకటిస్తూ ఆయన అపోస్తులను ఏర్పాటు చేసుకున్నాడు. ఆ అపోస్తులు యేసు ప్రభువారితో ఉన్నారు. యేసు చేసిన అద్భుతాలన్నిటినీ వారు చూశారు. ఆయన చేసిన ఆశ్చర్యమైన కార్యాలను, అద్భుత కార్యాలను వారు చూశారు. వారందరూ కూడా ప్రభువును అడుగుతూ ఉన్నారు. ఏమని అడుగుతూ ఉన్నారంటే, మా విశ్వాసాన్ని వృద్ధి పొందించమని వారు ప్రభువుని అడిగారు. సహోదరి సహోదరుడా, మన జీవితాల్లో అనేకమైన వాటిని అడుగుతూ ఉన్నాం. ఏం అడగాలో, ఏం అడిగితే ఆయన మనకు అనుగ్రహిస్తాడో దేవుని వాక్యము ద్వారా ఈ మాసము దేవుడు మనకి తెలియచేస్తున్నారు.
అడుగు ప్రతి వాడికి ఆయన అనుగ్రహించే దేవుడు. జ్ఞానాన్ని అడగాలి, పరిశుద్ధాత్మను అడగాలి. ఇక్కడ శిష్యులు విశ్వాసాన్ని అడుగుతూ ఉన్నారు. ధనము కన్నా విశ్వాసం గొప్పది. మనందరము కూడా విశ్వాసములో అంతకంతకు అంతకంతకు మనం వృద్ధి పొందుచు మనము విశ్వాసములో బలపరచబడినట్లు మన పితరులు విశ్వాసము ద్వారా వారు రాజ్యాలను జయించారు. ఈరోజు దేవుని యొద్దకు వస్తున్నాం, ప్రార్థిస్తున్నాం, ప్రభు బిడ్డలుగా జీవిస్తున్నాం. కానీ మన జీవితంలో విశ్వాసం ఏమైనా పెరిగిందా? విశ్వాసము కలిగి మనము ప్రార్థిస్తున్నామా? విశ్వాసము కలిగి మనము దేవుని సన్నిధానంలో ఎదురు చూచినప్పుడు, కనిపెట్టినప్పుడు, విశ్వాసముతో మనం ప్రార్థించినప్పుడు దేవుడు గొప్ప కార్యాలు మన జీవితంలో ప్రభు జరిగిస్తారు. కనుక ఈరోజు మన తెలివి కన్నా, మన జ్ఞానాన్ని కన్నా, మన ధనము కన్నా విశ్వాసం గొప్పది. కనుక ఈ ఉదయకాలము శిష్యులు అడిగినట్లుగా మనము కూడా నా విశ్వాసాన్ని బలపరచు నాయనా. ఈరోజు అనేక మంది విశ్వాసాన్ని కోల్పోతూ ఉన్నారు. ఎంత వాక్యం విన్నా, ఎంత ప్రార్థన చేసినా పరిస్థితుల వైపే చూస్తున్నారు, కానీ దేవుని యందు విశ్వాసం ఉంచలేకపోతూ ఉన్నారు. దేవుని యందు విశ్వాసం ఉంచినప్పుడు దేవుడు మన జీవితాలలో ప్రతి పరిస్థితి నుండి కూడా మనకైన జయాన్ని కలగజేసే దేవుడు. సహోదరి సహోదరుడా, మనందరము కూడా దేవునిని ఏమడుగుతున్నామో ఒక్కసారి ఉదయకాలము మనము అడుగుతున్న వాటిని మనం ఎందుకు పొందుకోలేకపోతున్నామో, మనము సందేహించి అడుగుతున్నామేమో, అవిశ్వాసంతో అడుగుతున్నామేమో, ఈ ఉదయకాలము మనందరము కూడా విశ్వాసముతో దేవుని సన్నిధానంలో ప్రార్థిందాం, ప్రభువుని అడుగుదాం. ఈ మాసము మీ జీవితంలో ఏ కష్టములో మీరున్నా, ఏ బలహీనతలో మీరున్నా, ఎలాంటి ప్రతికూలతల్లో మీరున్నా, ఒకవేళ అనారోగ్యంతో ఉన్నా, ఆర్థిక ఇబ్బందులతో ఉన్నా, సమాధానం లేకుండా ఉన్నా, ఒకవేళ మీ బిడ్డల జీవితాలు ఇంకా స్థిరపరచబడకపోయినా, వారి జీవితాలలో దేవుడు ఈ మాసము తన కార్యములు జరిగినట్లుగా విశ్వాసంతో ప్రార్థించండి. ఖచ్చితంగా దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. మరి ముఖ్యంగా అనేక మంది పిల్లలు ఎగ్జామ్స్ రాస్తున్నారు ఈ మార్చి నెల అంతా కూడా.
మరి మీ అనుదిన ప్రార్థనలో విశ్వాసముతో ప్రార్థించండి. దేవుడు వారికి గొప్ప విజయాన్ని కలగచేసి భవిష్యత్తులో వారు గొప్పవారగునట్లు, ప్రయోజకులగునట్లు దేవుడు వారి జీవితాలలో ఉన్నతమైన కార్యాలు దేవుడు జరిగించులాగున దైవజనుడిగా నేను, సంఘం మీ కొరకు, మీ కుటుంబాల కొరకు, మీ బిడ్డల భవిష్యత్తు కొరకు నిత్యము మేము ప్రార్థిస్తున్నాము. మీరు తెలియజేసిన ప్రతి అవసరత కొరకు మేము ప్రార్థిస్తున్నాము. మీరు కూడా దేవుని యందు విశ్వాసం ఉంచండి. దేవుడు గొప్ప కార్యాలు మీ జీవితంలో దేవుడు జరిగిస్తాడు. అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే అత్యధికంగా దేవుడు అనుగ్రహిస్తాడు. కనుక మనం ఏం అడగాలి? జ్ఞానాన్ని అడగాలి, పరిశుద్ధాత్మను అడగాలి, విశ్వాసాన్ని వృద్ధి పొందించమని అడగాలి. ఈ ఉదయకాలము మనందరము కూడా ప్రభువుని అడిగినట్లయితే దేవుడు మన పరిస్థితులన్నిటిలో కూడా ఆయన మనకి సహాయం చేసి ఆయన మన జీవితంలో గొప్ప కార్యాలు చేసే దేవుడు. కనుక విశ్వాసముతో ప్రభు సన్నిధానంలో ప్రార్థన చేద్దాం, విశ్వాసముతో ప్రభువుని అడుగుదాం, దైవ దీవెనలు పొందుదాం. అలాంటి ఉన్నతమైన కృప ఈ మార్చి మాసమంతా కూడా దేవుడు మనకును, మన కుటుంబాలకును, మన బిడ్డలకును, మనము చేయనుద్దేశించిన ప్రతి పనికిని దేవుడు జయమిచ్చి ఆయన నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. కృపా సత్య సంపూర్ణుడైన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాలము వాగ్దాన సందేశాన్ని వినుచున్న బిడ్డలందరి జీవితాలలో మీ గొప్ప కార్యాలను జరిగించమని, వారు ఏమైతే మీ సన్నిధానంలో ప్రార్థిస్తున్నారో, అడుగుతూ ఉన్నారో, వారి జీవితాలు అవన్నీ పొందుకోవడానికి అటు విశ్వాసాన్ని మీరు దయచేయమని, పరిశుద్ధాత్మ చేత మీరు నింపమని, తగిన జ్ఞానాన్ని అనుగ్రహించి వారి జీవితాలలో మీ ఉన్నతమైన కార్యాలు చేయమని ప్రార్థన చేస్తున్నాను. ఈ ఉదయకాలము ఎగ్జామ్ రాస్తున్న బిడ్డలందరి కొరకు ప్రార్థన చేస్తున్నాను. వారి తెలివిని బట్టి, జ్ఞానాన్ని బట్టి కాదు కానీ కేవలము మీ కృప ద్వారా వారు రాస్తున్న ప్రతి ఎగ్జామ్లో కూడా మంచి ఉత్తీర్ణతను వారికి దయచేయమని, బిడ్డలకి మంచి ఆరోగ్యాలు ఇచ్చి వారికి ఎటువంటి బలహీనత లేకున్నట్లు మీరు సహాయం చేసి జ్ఞానాన్ని, జ్ఞాపక శక్తిని సమయోచితంగా వారు ఆలోచించి రాయగలిగినట్లు అట్టి కృపను వారందరికీ దయచేయమని, ప్రతి ఎగ్జామ్లో కూడా మీ సహాయమును బిడ్డలకు దయచేయమని, రాబో దినాల్లో వారు ఉన్నతమైన విద్యను అభ్యసించి తల్లిదండ్రులకును సంఘానికి ఈ సమాజానికి గొప్ప ప్రయోజకులుగా మీరే వారందరినీ సిద్ధపరిచి ప్రార్థించిన ప్రతి ఒక్కరి జీవితంలో మీరు మేలు చేయమని, విడిచిన మరిచిన అన్ని విషయాల్లో మీ సహాయము దయచేయమని, రక్షణ, స్వస్థత, విడుదల, ఆశీర్వాదమును నీ బిడ్డలకు దయచేయమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.